భవిష్యత్తు మంది. ఆంధ్రప్రదేశ్ యువతని ప్రపంచానికి అనుసంధానం చేస్తాను. ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీలు తీసుకొస్తాను. దర్జాగా మీరు పనిచేయండి, మీకు స్కిల్ డెవలప్మెంట్ చేపిస్తాను. ఇంకా బాగా చేయాలంటే బెంగళూరుకి వెళ్తురు, లేదంటే హైదరాబాద్కి వెళ్తురు, లేదంటే అమెరికాకి వెళ్ళే విధంగా మిమ్మల్ని తయారు చేసే బాధ్యత మాది, నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తా మీకు. అమ్మా నాన్న పైన ఆధారపడక్కర్లేదు, చంద్రన్న ఉంటాడు మీకు అండగా, మీకు అన్నీ చేస్తా. మళ్ళీ డబ్బులు కావాలంటే సంపద సృష్టించాలి. ఆ సంపద సృష్టించే విజన్ నాకే ఉంది. ఎప్పుడో తయారు చేసే ఒక విజన్, తొంభై తొమ్మిదిలో ఇరవై ఇరవై విజన్ హైదరాబాద్ తయారు చేస్తే ఆంధ్రప్రదేశ్కి, ఈరోజు మీరు హైదరాబాద్ చూస్తే అమెరికా వాషింగ్టన్ కంటే, న్యూయార్క్ కంటే బాగుందంటే అది దూరదృష్టిని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ డబ్బులు కాదు కావాల్సింది, అనేక మార్గాలుంటాయి. కానీ ఒక వ్యక్తికి తెలివితేటలుంటే సంపద సృష్టించడం కష్టం కాదు. ఇంకొక పక్క యువతను ఒక పక్క ఆదుకుంటూనే చదువుకు కూడా ఎక్కువ ఫోకస్ ఇస్తాం, అవి కూడా చేస్తాం. పేదవాళ్ళందరికీ పింఛన్లు రెండు వందల రెండు వేల రూపాయలు చేసింది నేనే కదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఈరోజు హామీ ఇస్తున్నా, మొదలు తారీఖున ఇంటి దగ్గర నాలుగు వేల రూపాయలు నెలకు పింఛనిచ్చే విధానం తీసుకొస్తాం. ఈ ముఖ్యమంత్రి దివాలా తీశాడు, ఉండే డబ్బులన్నీ కాంట్రాక్టులకు అమ్మేసుకున్నాడు. డబ్బులు లేకుండా పింఛను ఇవ్వకుండా మనవల్ని బురద జల్లే కార్యక్రమం తీసుకున్నాడు. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ట్యాంకులో నీళ్లుంటే కొళ్ళాయిలో నీళ్లు వస్తాయి, అంతేనా? ట్యాంకులో నీళ్లు లేకపోతే ఆయన పరిస్థితి అది. ఇప్పుడు రాష్ట్రంలో ఆదాయం రాకపోతే బటన్ నొక్కితే ఏమవుతుంది? ఓ తొట్టి బటన్. నేను చేయబోయేది సంపద సృష్టించి ఎప్పటికప్పుడు అప్పులు కాకుండా, అప్పులు చేయడం ఎవరన్నా చేయగలుగుతారు, అప్పులతో కాకుండా ఆదాయంతో మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేసి అందరిని ఆదుకుంటాం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరికీ ఒకటే చెప్తున్నా.